Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలం కప్పు మరమరాలతో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇలా గుంత పొంగనాలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. మరమరాలు ఉంటే సరిపోతుంది, మిగతా అన్నీ కూడా మనకి ఇంటి దగ్గర అవైలబుల్గా ఉన్న వాటితోనే ఇలా పొంగనాలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మరి మరమరాలతో చేసుకునే గుంత పొంగనాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని నేను ఒక కప్పు మెజర్మెంట్తో 2 కప్పుల మరమరాలు తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను 120 గ్రామ్స్ ఉన్న కప్పుతో మరమరాలని తీసుకున్నాను. ఈ మరమరాలని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం ఒకటికి 2 సార్లు కడుక్కోవాలండి. ఇవి నీటిలో నానబెట్టాల్సిన పని ఉండదండి. మనం 2-3 సార్లు కడుగుతాం కదా, అప్పుడే నానిపోతాయండి ఇవి. 2-3 సార్లు కడిగిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి నేను ఈ మరమరాలన్నీ కూడా వేసేసుకుంటున్నానండి. వేసుకొని మనం ఏ కప్తో అయితే మరమరాలు తీసుకున్నామో అదే సేమ్ కప్తో నేను ఇక్కడ ఒక కప్పు మజ్జిగ తీసుకొని హాఫ్ కప్పు మజ్జిగ వేసి దీన్ని మిక్సీ చేసుకుంటున్నానండి. చూడండి, హాఫ్ కప్పుకి కొంచెం అటు ఇటుగా నలిగినాయి కదా. ఇప్పుడు మిగతా హాఫ్ కప్పు మజ్జిగ కూడా వేసేసుకొని మిక్సీ చేసేసుకుంటున్నాను. చూడండి, మొత్తానికి మిక్సీ చేసేసాను. ఇప్పుడు ఈ విధంగా ఒక జార్ తీసుకొని జార్లోకి ఈ మిక్సీ పట్టిన మరమరాల పేస్ట్ని వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే మరమరాలు తీసుకున్నామో అదే కప్తో 1.5 కప్ అయితే సూజీ రవ్వ అండి. ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా, ఆ సూజీ రవ్వ తీసుకున్నాను. తర్వాత ఇంకొక కప్ అయితే నేను ఇక్కడ మజ్జిగని మిక్సీ జార్లో వేసుకొని వేసుకుంటున్నానండి. నా దగ్గర మజ్జిగ ఎక్కువగా ఉంది కాబట్టి వేసుకుంటున్నాను. మీ దగ్గర లేనట్టయితే వాటర్ అయినా కూడా వేసుకోవచ్చండి. ఒక కప్పు మజ్జిగ, ఒక కప్పు వాటర్ వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇవైతే వేయించిన పల్లీలండి. ఈ విధంగా 2 బద్దలు చేసుకొని కొన్ని అయితే ఉంచుకున్నానండి. మీ దగ్గర లేనట్టయితే మీరు వేయించి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత 1 కప్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఒక గరిట ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అండ్ అలానే ఇవి వేసుకొని ఒకసారి కలుపుకుంటున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న కప్పు ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఆనియన్స్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మనం ఒక 2-3 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకోవాలండి. మనం కారం ఏమి యాడ్ చేయం కాబట్టి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇక్కడ కొంచెం అల్లాన్ని ముక్కలుగా కట్ చేస్తే నోటికి తగులుతూ ఉంటాయి కదండి, అలా ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా తురుముకొని వేసుకోండి.
ఇప్పుడు ఒక కప్పు క్యారెట్ అండి. క్యారెట్ ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. ఇది ఒక 70 to 80% fry చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రెష్ కొత్తిమీర వేసి ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ఇవన్నీ ఫ్రై చేసేలోపు మనకి ఇక్కడ రవ్వ అయితే పర్ఫెక్ట్గా నానిపోతుందండి. నానిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్, ఆనియన్ తురుముని ఇందులోని వేసేసుకుంటున్నానండి. ఇక్కడ మీరు గమనించినట్టయితే నేను ఈ ప్రాసెస్లో ఎక్కడ కూడా సాల్ట్ని యూజ్ చేయలేదండి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడేట్టుగా సాల్ట్ వేసుకొని మనం ఫ్రై చేసి ముక్కలుగా చేసుకున్న పల్లీలు కూడా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి. మీరు ఒకవేళ పల్లీలు వద్దు అనుకుంటే నువ్వులు వేసుకోవచ్చండి. పల్లీలైనా కూడా హెల్త్కి చాలా మంచిది. ఈ రెసిపీని డైట్లో ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ నాకు కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపించి కొంచెం వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీని గుంత పొంగనాలు వేసుకునేటానికి వీలుగా ఉండేటట్టుగా చేసుకున్నానండి. ఇలాంటి ఒక స్పూన్తో గుంత పొంగనాలు వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుంటున్నానండి. గుంత పొంగనాల ప్యాను పెట్టుకొని ఒక గరిట ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. డీప్ ఫ్రై చేసే కన్నా ఒక గరిట ఆయిల్ అయితే బెస్టే కదండి. ఆయిల్ వేసుకొని గుంతలు మొత్తానికి ఆయిల్ పట్టేలాగా ఇలా స్పూన్తో చేసేసుకుంటున్నానండి నేను. ఆయిల్ బ్రష్ ఉంటే మీరు ఆయిల్ బ్రష్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గుంతలన్నీ కూడా కొంచెం హీట్ అయిన తర్వాత మనం స్పూన్తో గుంత పొంగనాలు వేసేసుకోవాలండి. ఈ మరమరాలతో చేసిన గుంత పొంగనాలు అయితే చాలా బాగుంటాయండి. ఒక్కసారి మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఇక్కడ ఇదే విధంగా నేను మొత్తం పొంగనాలన్నిటినీ కూడా వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని మూత పెట్టి కుక్ చేసుకుంటున్నానండి. మూత పెట్టిన తర్వాత మనం రెండు రెండు నిమిషాలకి దీన్ని ఈ విధంగా ప్యాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా మొత్తం కూడా రౌండ్గా కుక్ అవుతాయండి. మధ్యలోనే వదిలేస్తే కనుక మనం రౌండ్ తిప్పకుండా అప్పుడు మనకి మధ్యలో కుక్ అయిపోతాయండి. హీట్ తగిలి చివర్లు అనేది త్వరగా కుక్ అవ్వదన్నమాట. అందుకోసం మొత్తం అంతా కూడా ప్యాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకున్నాను. తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మరమరాల పొంగనాలు చక్కగా ఫ్రై అయిపోయి. ఇక్కడ ఇదే విధంగా నేను మొత్తం అన్నిటినీ కూడా రెండు సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకుంటున్నానండి. మనకి చాలా ఈజీగా అటు ఇటు తిరిగేసుకోవడానికి అవుతుందండి. వస్తాయా రావా అనే డౌట్ కూడా ఏం అవసరం లేదు. ఇక్కడ ఇదే విధంగా నేను మొత్తం పొంగనాలన్నింటినీ కూడా వేసేసుకుంటున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు హెల్తీగా ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఈ విధంగా డీప్ ఫ్రై లేకుండా హెల్తీగా బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు, డిన్నర్గా అయినా చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిన